ఒక సమస్య వచ్చిన రోజు నాలుగు రోజులు, మూడు రోజులు ర్యాలీలు తీసి నిరసనలు తెలియజేసి ఆ తర్వాత ఎవరి పని వాళ్ళు చేసుకోవటం కాదు. ఇలాంటి సమస్యలు ఎందుకు వస్తున్నాయి? ఎక్కడ మూలం ఉంది? ఎక్కడి నుంచి మొదలవుతున్నాయి? కుటుంబంలోనే మొదలవుతుంది. వీటన్నిటికీ అశ్లీల చిత్రాలు చూడటం కారణం కాదా? మత్తు పదార్థాలు. దేశవ్యాప్తంగా ఉన్నటువంటి తల్లులారా, మేల్కోండి.
ఈరోజు భారతదేశం మొత్తం సిగ్గుతో తల వంచుకోవాల్సినటువంటి పరిస్థితి మనకు కనిపిస్తోంది. గత వారం రోజుల క్రితం కలకత్తాలో ఉన్నటువంటి మెడికల్ కాలేజీలో ఒక మహిళా జూనియర్ వైద్యురాలు మీద జరిగినటువంటి అత్యాచారము, అదేవిధంగా హత్య ఏదైతే జరిగిందో దాని పట్ల సమాజం కొంత కాలం వెయిట్ చేసి వెనకబడినప్పటికీ కూడా పరిస్థితులు, అదేవిధంగా సాక్ష్యాలు కూడా ఆ అమ్మాయి మీద జరిగినటువంటి అత్యాచారాన్ని వెలికి తీయటంతో అప్పుడు సమాజం కూడా మేల్కొన్నది. అది బెంగాల్లో ఉన్నటువంటి హైకోర్టు కూడా ఈ విషయంలో ముందుండి ఒక రకమైనటువంటి విచారణ కోసం ఆర్డర్ చేయటం వల్ల మిగతా విషయాలను బయటకు వచ్చినాయి. మీరు కనుక గమనిస్తే భారతదేశంలో మొట్టమొదటిసారి ఢిల్లీలో బస్సులో జరిగినటువంటి అత్యాచారం ఏదైతే ఉన్నదో దాన్ని ఆసరాగా తీసుకొని అప్పట్లో జరిగినటువంటి ఉద్యమాలన్నింటినీ ముందుంచుకొని ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం ఒక నూతన చట్టాన్ని ఆ రోజు తీసుకురావడం జరిగింది నిర్భయ అనే పేరు మీద. కానీ చట్టం వచ్చినంత మాత్రానే సమాజంలో మార్పు వస్తుందని భావించడం చాలా పొరపాటు. ఎందుకంటే ఇవాళ సమాజంలో చాలా మంది కొత్త కొత్త చట్టాలు వస్తున్నప్పుడు కూడా వాటి గురించి ఎవరు పట్టించుకునేటువంటి పరిస్థితి లేదు. వాటిలో ఉన్నటువంటి మంచి చెడు ఏంటనేది అందరికీ తెలియజేయాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉన్నాయి. ఏ రకమైన శిక్షలు పడతాయనేది కూడా పబ్లిక్ తెలియాల్సిన పరిస్థితి ఉన్నది. ఇవాళ మన సమాజంలోకి వస్తున్నటువంటి పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇంటి నుంచి బయలుదేరుతారు. ఆ ఇంట్లో ఉన్నటువంటి తల్లిదండ్రులు కానీ అక్క చెల్లెళ్ళు కానీ వీళ్ళందరూ కూడా మన కుటుంబం అనుకుంటారు. కానీ బయటకు వచ్చిన తర్వాత సమాజంలో కనిపించే ప్రతి మహిళ పట్ల కూడా ఒక రకమైనటువంటి చూపు చూస్తుంటారు. అదేవిధంగా వాళ్ళలో మానసిక పరిస్థితులు కూడా మారుతున్నటువంటి భావన కనిపిస్తోంది. దీనికి సమాజంలో వచ్చేటువంటి టీవీలు కానివ్వండి, సినిమాలు కానివ్వండి, రకరకాల మాధ్యమాల్లో మహిళలని కించపరుస్తూ మహిళ అనేది ఒక వస్తువుగాను ఆట వస్తువుగాను చూపిస్తున్న పరిస్థితుల్లో పెరిగేటువంటి కుర్రవాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా ఇవాళ సమాజంలో చేరిపోవటానికి ఆస్కారం కలుగుతోంది. ప్రత్యేకించి కలకత్తాలో జరిగిన దాంట్లో నేరస్తులను కాపాడటంలో రాష్ట్ర ప్రభుత్వం, అదేవిధంగా పోలీస్ వ్యవస్థ కూడా పెద్ద ఎత్తున ప్రయత్నం చేసినా కూడా పబ్లిక్ లో వచ్చేటువంటి రివోల్ట్ ఏదైతే ఉన్నదో అదే ఇవాళ అమ్మాయి మీద జరిగినటువంటి అత్యాచారాన్ని దేశవ్యాప్తంగా కాకుండా ప్రపంచవ్యాప్తంగా కూడా మనం తలకాయించుకునేటువంటి పరిస్థితి తీసుకొచ్చారు. ఇవాళ జరిగినటువంటి సుప్రీంకోర్టులో జరిగినటువంటి వాదనలో కూడా ప్రతి విషయాన్ని ఒప్పుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. అదే హాస్పిటల్లో దాడికి ఏడు వేల ఎనిమిది వందల మంది ఏడు వేల ఐదు వందల మంది గుండాలు ఆ హాస్పిటల్లోకి వెళ్ళి సాక్ష్యాలను తారుమారు చేయడానికి ప్రయత్నం జరిగిందంటే ఇంతకంటే వ్యవస్థ ఎంత దౌర్భాగ్యంగా మారిందనేది మనం గమనించాలి. కాబట్టి మహిళల పట్ల సింపతి చూపించడం కాకుండా మన కుటుంబాల్లో కూడా మహిళల పట్ల మగవారు ఎలా ఉండాలి, మగపిల్లలు ఎలా పెరగాలి, వాళ్ళు మహిళల పట్ల ఏ రకంగా ఒక రకంగా చెప్పాలంటే వాళ్ళ క్యారెక్టర్ ఏ రకంగా ఉండాలని మన ఇంటి నుంచే మొదలు పెడితే బాగుంటుందని చెప్పి తెలియజేస్తూ న్యాయవాదులుగా కూడా మేము దీన్ని ఖండిస్తున్నాం. ఎందుకంటే మీ అందరికీ తెలుసు, రేపు కోర్టులో మేమే ఈ కేసులు చేయాల్సిన పరిస్థితి ఉంటుంది. కానీ మానవత్వంతో ఈ మృగాలు ఎవరైతే యాక్ట్ చేశారో వాళ్ళని కఠినంగా శిక్షించాలనే ఉద్దేశంతో ఖమ్మం బార్ అసోసియేషన్ తరఫున ఇవాళ ఈ కొవ్వొత్తుల ర్యాలీ తీసుకురావడం సంఘీభావం కోసం మా ప్రయత్నం చేశాం. సమాజం కూడా ఆ చనిపోయినటువంటి వైద్యురాలి పట్ల సరైన పద్ధతిలో స్పందించాలని, నేరస్తులందరూ కఠినంగా శిక్షించబడాలని మా ఉద్దేశం. Thank you.
అత్యా అత్యాచారంకి నిరసన తెలియచేస్తూ ఖమ్మం బార్ అసోసియేషన్ నుంచి కొవ్వొత్తుల ర్యాలీ మేము ప్రదర్శనగా చేశాము. ఒకటే మాట, మహిళ ఇంకా ఎన్ని అకృత్యాలు చూస్తావు, ఎన్నిసార్లు అఘాయిత్యానికి నువ్వు బలైపోతావు, ఇకనైనా మేలుకో. నువ్వు చదువు పేరిటో, ఉద్యోగం పేరిటో, పనుల పేరిటో సమాజంలోకి వస్తున్నావు. ఒక చదువే కాదు, ఒక కెరీరే కాదు, నిన్ను నువ్వు ఎలా రక్షించుకోవాలో, నిన్ను నువ్వు ఎలా తయారు చేసుకోవాలో కూడా నేర్చుకోవాలి. నీ చుట్టూ జరుగుతున్నటువంటి పరిణామాలను నువ్వు చాలా జాగ్రత్తగా తెలివితో గమనించుకోవాలి. అన్యాయాలకు బలి కావద్దని ఈ సందర్భంగా మహిళలందరికీ కూడా కెరీర్తో పాటు ధైర్యాన్ని తెచ్చుకోవాలి, తెలివిని తెచ్చుకోవాలి, రక్షించుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తున్నాను.
సార్ నమస్తే సార్, నేను Khammam court district court lady రిప్రజెంటేటివ్గా చేస్తున్నాను. మేమందరం టుగెదర్గా వచ్చి కలకత్తాలో జరిగిన నేరానికి నిరసన నిరసనగా నిల్చున్నాము. ప్లస్ అన్న, మీకు అందరికీ నమస్తే అన్న. ఒక్క ఆడదాన్ని కూడా వదలరా, చిన్నపిల్ల కానీ అమ్మమ్మ కానీ ఆంటీ కానీ, డ్రెస్ల ప్రాబ్లమే ఏది ప్రాబ్లం అయినా మీకు మాకు స్వతంత్రం లేదా? దయచేసి మీకు కాలు మొక్కుతాం. మీకు కావాల్సింది ఏది ఉంటే పెళ్ళిళ్ళు చేసుకొని ఇంట్లో ఉండండి, కానీ మంది ఆడపిల్లల మీద ఏంటి మీ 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 జులుము? ఖచ్చితంగా మీరు ప్రతి చేసిన నేరానికి you should be take a punishment from justice. ఆ జస్టిస్ కోసం మేమందరం వచ్చి టుగెదర్గా వచ్చి స్ట్రైక్ చేస్తున్నాము. అంతే సార్. నేను ఎమోషన్ తట్టుకోలేకపోతున్నాను.
మాట్లాడదా నువ్వు మధ్యలో పూల వేసినావు మంచిగా స్లోలో మంచిగా అదే మాట్లాడుతున్నా నెక్స్ట్ అదే వస్తుంది ఇక.
ఆమె గురించి రాలే.
వద్దులేండి, ఆమె గురించి ఎందుకు?
దేని గురించి మనం చేసేది?
నెక్స్ట్ ఇప్పుడు దాన్ని కంటిన్యూ చేస్తారు కానీ పడకండి, ఫ్రీగా మాట్లాడండి.
చెయ్యి.
కొంచెం టెన్షన్
నెక్స్ట్ ఇప్పుడు దాన్ని కంటిన్యూషన్ చేయి మనోళ్ళే ఇక
ఎమోషన్ ఎక్కువ అవ్వకు.
నిదానంగా ఉండు, దానికంటే
మాట్లాడు అయిపోద్ది ఇక.
మాట్లాడు.
నిదానంగా మాట్లాడు, కూల్.
మళ్ళీ స్టార్టింగ్ నుంచా?
వద్దు, నార్మల్ గా మాట్లాడు, ఆవేశం క్యాజువల్ గా మాట్లాడు.
ఇప్పుడు మాట్లాడు. అది కంటిన్యూగా. కలకత్తాలో జరిగిన నేరమే కాదండి, ఇంకా ముందు ముందు జరుగుతాయి. ఈ క్యాండిల్స్ ఇంకా ఎన్ని వెలిగియాలో, మేము ఎన్ని ఫ్లెక్సీలు పెట్టుకొని రోడ్డు మీదకి రావాలో, మాకు ఇంకా ప్రొటెక్షన్ లేదా?
బయటకు వచ్చి పని చేస్తు
ఆ బయటకు వచ్చి పని చేసే రైట్ లేదా? ఇంట్లో పని చేసుకోవాలి, బయట పని చేసుకోవాలి, ప్రతి ఒక్కరి చూపు రాంగ్ చూపే ఉంటది. ఆడపిల్లలకి బ్యాడ్ టచ్ గుడ్ టచ్ గురించి చెప్పకూడదండి. ఇప్పుడు పుట్టిన అబ్బాయిలు ప్రతి ఒక్కరికి నాన్న ప్రతి ఆడపిల్లని దూరదృష్టితో చూడొద్దురా, అక్కలా ఒక చెల్లిలా ఒక అమ్మలాగా చూడాలని we have to ఇంకా టీచింగ్ ఇవ్వాలేమో, స్కూల్కి వెళ్ళి టీచర్స్కి ఇలా చెప్పండి అలా చెప్పాలని మనం మాట్లాడాలేమో భవిష్యత్తులో.
మన ఇంటి నుండి
కానీ ముందు ముందు మాకు ప్రొటెక్షన్ కావాలని మేము జస్టిస్ కోసం ఇంత ఇంత పెద్ద ధర్నా చేస్తున్నామండి.
పని చేసే చోట్ల కూడా సెక్యూరిటీ లేదు మాకు.
సెక్యూరిటీ.
ఎక్కడ మేము ప్రశాంతంగా పని చేసుకోవడానికి లేదు. ప్రశాంతంగా అంటే అక్కడ వర్క్ ప్లేస్ లో కూడా తను ప్రశాంతంగా నిద్రపోవడానికి కూడా సెక్యూర్ గా ఫీల్.
సెక్యూర్ గా ఫీల్ అవ్వట్లేదు. ఎందుకంటే తన హాస్పిటల్లో పడుకుంది అంటే అక్కడ అట్లా జరిగిద్ది అని ఊహించలే. మేము కూడా అంతే. ఇప్పుడు రేపు కోర్టులో ఏదైనా హాల్ ఖాళీ ఉంటే పోయి కూర్చోడానికి అట్లా కూడా భయపడతాం కదా. సో వర్క్ ప్లేస్ లో కూడా సెక్యూరిటీ లేదు. ఇలాంటి వాటిని మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాము. పునరావృతం కాకుండా యాక్షన్ తీసుకోవాలి. వేరే వేరే దగ్గర అయితే ఊరేయడము, చంపేయడం అలా ఉంది. ఇండియాలో కూడా అట్లాంటి మార్పులు వస్తే బాగుంటుందని మేము కోరుకుంటున్నాం. Thank you.
Doctor Khammam court నుంచి నేను దేవరకొండ కళ్యాణి మాట్లాడుతున్నాను. మరి మేమందరము క్యాండిల్ ర్యాలీ చేయడానికి మరి మేమందరం క్యాండిల్ ర్యాలీ చేయడానికి అందరం ఇక్కడికి మరి రావడం జరిగింది. మరి సీనియర్ న్యాయవాదుల దగ్గర నుంచి జూనియర్ న్యాయవాదులు అందరం కలిసి మరి ర్యాలీ ర్యాలీ చేయడం జరిగింది. అదేవిధంగా చెప్పేది ఏంటంటే, ఒక వైద్యురాలు వైద్యం చేసి ప్రాణాలు కాపాడేటువంటి వైద్యురాల్ని ఘోరంగా మరి ఆమె మరణానికి కారణం ఎవరైనప్పటికీ కూడా వాళ్ళని కం ఖండితంగా శిక్షించాలని మేము కోరుకుంటున్నాము. ఆమె ఎంత నరకం అనుభవించిందో, ఏం జరిగిందో మాకైతే తెలియదు. కానీ ఆ వేదన, ఆ ఘోష, మరి ఎంతమంది దుర్మార్గులు ఉన్నారో ఏ ఒక్కరిని కూడా వదలకుండా శిక్షించాలని మేమందరము ఇక్కడ ధర్నా చేస్తున్నాము. మరి కాబట్టి ఈ యొక్క మహిళకే కాదు, ఎంతో మంది మహిళలు మరి సఫర్ అవుతున్నారు. వారందరికీ న్యాయం జరగాలి. మరి తల్లిదండ్రులు పిల్లల్ని, ఆడపిల్లల్ని ఎక్కడికైనా పంపించాలన్నా, చదివించాలన్నా ఎంతో భయంతో, మరి మా పిల్లలు ఇంటికి క్షేమంగా వస్తారా రారా అనే భయంతో తల్లిదండ్రులు ఎంతగానో మరి వేదన పడుతున్నారు. కాబట్టి ప్రతి ఒక్క ఆడపిల్లకి మరి న్యాయం జరగాలి, ప్రతి ఒక్క ఆడపిల్లకి ప్రొటెక్షన్ మరి కల్పించాలి. దయచేసి మీ మగవారందరూ ఆడపిల్లలకి సహకరించాలి, ఆడపిల్లల్ని ప్రొటెక్షన్ చేయాలని మీకు మేము కోరుకుంటున్నాం. Thank you.
We.